మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ముందు గొల్ల కురుముల ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో గొర్రెల పంపిణీ పథకంలో భాగంగా జిల్లా నుండి అనేక మంది గొల్ల కురుములు టీడీలు కట్టడం జరిగింది. కానీ గత ప్రభుత్వం గొర్రెల పంపిణీ చేయలేదని ఆవేదన చెందారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో డీడీలు కట్టిన వారికి గొర్రెలు పంపిణీ చేయాలని గత ప్రభుత్వానికి విన్నపం చేసినా పట్టించుకోలేదని సూచించారు. మాజీ సీఎం కేసీఆర్ గొల్ల కురుములను డీడీలు కట్టించుకొని గొర్రెలు పంపిణీ చేయకుండా మోసం చేశాడని అన్నారు. వెంటనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం డీడీలు కట్టిన గొర్రె కురుములను న్యాయం చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా యాదవ్ మహాసభ మెదక్ జిల్లా అధ్యక్షులు మల్లేష్ యాదవ్, గొల్ల కురుములు అధిక సంఖ్యలో ఉన్నారని తెలియజేశారు.
చేయాలి చేయాలి. గొర్రె కాపరి డీడీలు.
మోసం చేసిన కేసీఆర్ గారు.
మా యాదవులను అమాయకత్వం చూసి మమ్మల్ని మోసం చేసింది. గొర్రెల నీళ్లు ఊళ్ళ క్యాంపులు ప్రతి మండలాల క్యాంపులు వేపేసి అర్జెంటుగా గొర్రెలు ఇస్తామని చెప్పేసి అందరూ అర్జెంటుగా ఆశపడి మా యాదవులు బంగారులు కుదబెట్టుకొని అప్పులు తెచ్చి అధిక వడ్డీ ప్రైవేట్ మిత్రులు తెచ్చుకొని నానా ఇబ్బంది పడుతున్నారు. మేము ఫస్ట్ కూడా కేసీఆర్ గారు మా యాదవులను అమాయకత్వం చూసి నిండా ముంచిండు మమ్మల్ని. ఫస్ట్ కూడా మేము ఆయనకు మా గొర్రెలు కావాలని చెప్పేసి మేము అర్జీ పెట్టుకోలేదు, ఆయన దరఖాస్తు చేయలేదు, ఎక్కడ కూడా అడగలేదు. ఆయన నిండు సభల యాదవులను ప్రపంచంలో ఎక్కడ ఉన్నాడు తెలంగాణలో ధనవంతులను చేస్తా, నేను కోటీశ్వరులను చేస్తా అని చెప్పేసి ఆయనని మనకు లేని పోని ఆశలు పెట్టి కొంతమందికి ఫస్ట్ విడత ఇచ్చి సెకండ్ విడత ఒకళ్ళు 4 ఏళ్లకోలే డీడీలు కట్టి నానా ఆశలు పడి కొంతమంది కట్టినలు చచ్చిపోయారు కూడా. వాళ్ళకు కూడా ఇంకా పైసలు వాళ్ళ కట్టిన పైసలు మాయమాకిస్తాంటే కూడా ఇబ్బంది పెడుతున్నారు. మనం గత ప్రభుత్వం మా అమాయకత్వం చూసి మా యాదవులు నిండా ముంచారు. అందుకనే మా యాదవుల గోస తలిగి ఉసురు తలిగి నాశనం అయిపోయిండు. ఇవాళ ఈ ప్రభుత్వం అన్నా మా యాదవులను గుర్తించి మా యాదవులు అంటే మాట తప్పరు, మడమ దింపరు, అన్న మాట మాట మీద లేవడం జాతి మా శ్రీకృష్ణుని వంశం మాది. ఆ జాతికి విలువిచ్చన్న ఈ కేసీఆర్ ఈ రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని దయచుంచి ఈ కాంగ్రెస్ గవర్నమెంటు ఇక్కడ లోకల్ లీడర్ రోహిత్ గారు కూడా మా మీద ఏది దయ చూపించి మా సమస్యలను కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారి దృష్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి తీసుకుపోయి మాకు న్యాయం చేస్తామని మేము ఆశిస్తున్నాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఇంక ఈ ప్రభుత్వం మీద పూర్తి నమ్మకం ఉంది మాకు. మేము కూడా మా ఉసురు తలిగే ఆ ప్రభుత్వం నాశనం అయిపోయింది. ఈ ప్రభుత్వాన్ని మేము మా యాదవ్లో
మోదారుస్తేనే ఇక మోదారుస్తేనే నీకు హెల్ప్ అవుతుంది.
దీవెన కూడా బాగుంటుంది కాబట్టి మనల్ని బాగా ఉంచి మాకు ఇది వాళ్ళకి ఆశ పెట్టారు కాబట్టి కొంతమందికి అన్నం పెట్టి కొంతమంది పెట్టకు ఎంత కలకాలు ఉంటుందో అది కూడా ఆ కలకల నాశనం అయిపోయిండు. ఈ గవర్నమెంట్ అన్న మనల్ని ఆదుకొని మనల్ని యాదవులను ఒక కంట చూసి మనల్ని గట్టెక్కిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. అర్జెంటుగా ఈడికే డీల్ కూడా లేట్ అయిపోయింది కాబట్టి ఈ కలెక్టర్ గారు వినతి పత్రం ఈడికి రెండోసారి ఇచ్చినాం, ఇది మూడోసారి కలెక్టర్ గారికి వచ్చినాం. కలెక్టర్ గారు కానీ ఇక్కడ పాలక వర్గం అందరూ కూడా మా మీద దయించి రేవంత్ గారు సీఎం దృష్టి తీసుకెళ్ళి మా సమస్యలు తీస్తామని ఆశిస్తున్నాం. జై రేవంత్ రెడ్డి గారు, జై రేవంత్ రెడ్డి గారు.
ముఖ్యమంత్రి.